హలో ఫ్రెండ్స్, ఇవాళ రెసిపీ పుదీనా పచ్చడి. ఇప్పుడు పుదీనా పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ పుదీనా తీసుకొని, లేత పుదీనా అయితే చాలా బాగా వస్తుంది పచ్చడి. శుభ్రంగా కడిగి, నేను ఆకుల వరకే తీసుకున్నాను, కాడలు తీసుకోలేదండి. కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయ్యాక ఒక పది ఎండుమిరపకాయలు అలా తీసుకోండి. వేయించుకున్న తర్వాత అందులోనే కొంచెం ధనియాలు, మెంతులు, ఆవాలు వేసి వేయించుకొని ఒక బౌల్లోకి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అందులోనే మనం కడిగి పెట్టుకున్న పుదీనాని యాడ్ చేసుకొని బాగా వేయించుకోండి. వాటర్ ఏం యాడ్ చేయట్లేదండి, కానీ మనం కడిగి పెట్టుకున్నాం కదా, ఆ వాటరే వస్తుంది. ఆ వాటర్ అంతా పోయేటట్టు బాగా వేయించుకోండి. లేత పుదీనా కదా, చాలా బాగా వేగిపోయింది. నాకు ఎక్కువ టైం పట్టలేదండి వేయడానికి, ఒక టూ త్రీ మినిట్స్లో వేగిపోయింది. ఇలానే కన్సిస్టెన్సీ వేగినాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లార పెట్టుకోండి కొంచెం సేపు. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్లో మనం ముందుగా వేయించుకున్న ఎండుమిరపకాయలని వేసుకోండి. అందులోనే చల్లారిన పుదీనా, అందులోనే సన్నగా కోసిన ఒక ఉల్లిపాయ యాడ్ చేయండి. అందులోనే మనం నేను ముందుగా నానబెట్టుకున్నాను చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా యాడ్ చేయండి ఇందులో. ఇప్పుడు కొంచెం కల్లుప్పు, ఇప్పుడు మిక్సీ వేసుకోండి. మరీ మెత్తగా మిక్సీకి వేయకండి, పంట కింద పడతా ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, కొంచెం పచ్చెనపప్పు, తెల్లగడ్డలు ఒక నాలుగు, రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు, అందులోనే మనం మిక్సీ వేసుకున్న పుదీనా పచ్చడి బాగా మిక్స్ అయ్యేటట్టు కలపండి. ఈ పచ్చడి ఫోర్ ఫైవ్ డేస్ అన్నా స్టోర్ చేసుకోవచ్చండి. ఎండుమిరపకాయలు కదా వేసుకున్నది, ఎక్కడికి ఏం చెడిపోదు, ఉంటుందండి. వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే బస్ సూపర్ అండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.